త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు బీజేపీకి సవాల్గా మారబోతున్నాయా? స్థానికంగా ఉన్న బలాన్ని లెక్కించుకునేందుకు స్థానిక పోరులో కీలక వ్యవహరించాలని భావిస్తుందా అంటే అవుననే అంటున్నారు కమలం పార్టీ నేతలు. ఇప్పటికే బీజేపీకి తీరని అన్యాయం జరుగుతుందన్న ఆవేదన స్థానిక కార్యకర్తల్లో ఉండడంతో పురపోరులో తన మార్క్ చూపించాలని భావిస్తుందనే ప్రచారం జరుగుతుంది.
AP BJP chief PVN Madhav ఇటీవల జిల్లాల టూర్లకు శ్రీకారం చుట్టారు. ఇందులోనే అసలు రాజకీయం ఉందని కమలం పార్టీ నేతలు గుసగుసలాడుకుంటున్నారు. జిల్లాల పర్యటన ద్వారా పార్టీ క్యాడర్ను పూర్తి స్థాయిలో కలుసుకునేందుకు వీలుంటుందని మాధవ్ చెబుతున్నారు. అయితే ఇదే సమయంలో పార్టీలో అసలు వాస్తవ పరిస్థితులేంటి, కార్యకర్తల మూడు ఎలా ఉంది అనే విషయాలపైనే ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లు టాక్ నడుస్తోంది. కూటమి ప్రభుత్వంలో తమకు కల్పిస్తున్న ప్రాధాన్యంపై బహిరంగంగానే అసహనం వ్యక్తం చేస్తున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు. కేవలం 5% మాత్రమే ఓటింగ్ ఉందంటూ చిన్నచూపు చూస్తున్నారని పార్టీ వేదికలపై హాట్ కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై పార్టీలో అంతర్గతంగా పెద్ద చర్చే జరుగుతోందని నేతలు భావిస్తున్నారు. అంతేకాదు, ఏపీ ముఖ చిత్రాన్ని మార్చే శక్తి బీజేపీకే ఉందంటూ కామెంట్స్ చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ మార్పు రాయలసీమ నుంచి ప్రారంభమైంది. చైతన్యవంతమైన ప్రాంతం ఇది. నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. ఈ రాయలసీమలో ముఖ్యమంత్రులు ఇక్కడ ఉంటారు, ప్రతిపక్షం ఇక్కడ ఉంటుంది. అందుకే మాధవ్ గారు కూడా ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ ఒక బలమైన పార్టీగా తయారు కావడానికి.
ఇక ఇదే సమయంలో రాష్ట్ర పార్టీ చీఫ్ చేసిన కీలక వ్యాఖ్యలు నేతల్లో ఉత్సాహాన్ని నింపింది. స్థానిక పోరులో బీజేపీకి ఉన్న బలాన్ని నిరూపించి మనం అనుకున్నవి సాధించేందుకు కృషి చేద్దామని క్యాడర్కు పిలుపునిచ్చారు మాధవ్. ప్రతి ఇంటికెళ్లి మోదీ నాయకత్వంలో కేంద్రం చేసిన పనులను వివరించి స్థానిక పోరులో బీజేపీకి ఉన్న బలాన్ని మరోసారి నిరూపించాలని ఆయన పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ గారు మీ ఊర్లో ఉండే రహదారులు ఏవైతే రోడ్డు నిర్మాణం జరిగిందో ఆ రోడ్డు పక్కన ఉన్న కాలువలు, అలాగే రోడ్డు పైన ఉన్న ఎల్ఈడి లైట్లు, అలాగే ఊళ్ళో ఉన్న పాఠశాలలు, విద్యాలయాలు, అలాగే ఊళ్ళో ఉండే ఏదైతే అంగన్వాడీ కేంద్రం, రైతు భరోసా కేంద్రం, ఊళ్ళో ఉండే శ్మశానం దాటిన తర్వాత చెత్త నుంచి సంపద కేంద్రం కూడా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారని విషయం తెలియాలి.
మొత్తం మీద జిల్లాల టూర్ ద్వారా అటు పార్టీ క్యాడర్ ను యాక్టివ్ చేస్తున్నారు మాధవ్. వారిలో ఉన్న అసంతృప్తిని రూపుమాపి కార్యకర్తలను స్థానిక ఎన్నికల వైపు నడిపించేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక రాబోయే పుర పోరులో బీజేపీ బలం ఏంటన్న విషయంపై కూడా రాజకీయ వర్గాలు ఆసక్తిగా గమనిస్తున్నాయి.